మావా నువ్వు అన్నిటినీ మర్చిపోయి బాగా తాగరా. సైడ్ డిష్ అంతా ఓకే కదరా?
రేయ్ మావా, అరే రే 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 మావా, మందు సైడ్ డిష్కు మురుకులు.
ఏ ఈడా, ఏయ్ వాడే బాధలో కూర్చున్నాడు రా.
బాధలో ఉన్నావా
నట్టేట్లో కూర్చొని తాగుతున్నాను అనుకుంటున్నావా? కారుకి ప్రేమకి మధ్యలో కూర్చొని తాగుతున్నాను నేను.
మావా? అన్ని విషయాలు విన్నాన్రా. కొద్ది రోజుల్లో ఊర్లో లేను, ఏమేమో జరిగింది. ఇప్పుడు నీకేంటి, కారు నేర్చుకోవాలి, అదే సమయంలో నీ మానం పోకూడదు అంతే కదా? నువ్వు భయపడకురా, అన్నీ అతనే చూసుకుంటాడు. అన్నయ్య నమస్కారం.
రా తమ్ముడు. రండి రండి.
నమస్కారం నా, నేనే దేవానా.
ఏంటి ఈ మధ్య ఇటు రావడమే లేదు?
కొద్దిగా బిజినెస్ బిజీ, అది ఉండని ఒక ముఖ్యమైన విషయం.
ముఖ్యమైన విషయమా తమ్ముడు?
ఆ
రారా, అక్కడికి వెళ్ళి తాగుతూ మాట్లాడుకుందాం.
అన్నా టీ కాఫీ అయితే తాగనన్నా.
టీ కాఫీనా? ఇక్కడికి వచ్చి ఏంటి నువ్వు మాట్లాడేది? మా కులదైవానికి మందు సిగరెట్ నైవేద్యం పెట్టడమే మా ఆచారం. <laughs> రండి.
Cheers.
అన్నా ఈ సైడ్ డిష్ టేస్ట్ ఉందే భలే అన్నా.
తమ్ముడు, ఇది టేస్ట్ కాదయ్యా, నా జీవితంలో జరిగిన ట్విస్ట్ అయ్యా.
ఆ ట్విస్ట్ ఏంటో చెప్పండి అన్నా.
తమ్ముడు, ఆ విషయం తర్వాత చెప్తా, ముందు నువ్వెందుకు వచ్చావో చెప్పవయ్యా.
ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, అందువల్ల మీ దగ్గర
కారా?
కారే ఇచ్చి సాయం చేస్తే ఈ ప్రేమ జోడికి సాయం చేసినందుకు ప్రేమ కావ్యంలో ఎప్పుడు మీ పేరే ఉంటది.
అవునా?
బీచ్లో మీకు ఒక విగ్రహాన్ని పెడతారు.
ఎస్ ప్లీజ్ నా.
విగ్రహమా? విగ్రహమా?
మావా చూడ్డానికి విగ్రహంలా ఉన్నారు, తీసుకుని ఎలా పెట్టేద్దాం మావా.
ఏంటన్నా ఆలోచిస్తున్నావు?
తమ్ముడు, ఒకే ఒక కండిషన్ అయ్యా. ఎప్పుడైతే మీరు నన్ను వెతుక్కుంటూ వచ్చారో అదేవిధంగా పదహారుల కారు వెతుక్కుంటూ వస్తుందయ్యా.
ఒకవేళ రాకపోతే?
తమ్ముడు, ఇలా నాన్ సింగ్లో మాట్లాడకయ్యా, కారు తప్పకుండా వస్తుందయ్యా.
సరే. అవును, ఆ పదహారు తేదీ స్పెషల్ ఏంటో?
రండి రండి, కమాన్ కమాన్. తమ్ముడు, నా లైఫ్ని సునామీ వచ్చి తలకిందులు చేసిన రోజయ్యా. పెళ్ళైన వెంటనే నా భార్య పద్మినిని ఒక పద్మిని కారుని నాకు గిఫ్ట్గా ఇచ్చారయ్యా. నాకు డ్రైవింగ్ చేయడం చేత కాదుగా, అందుకని డ్రైవింగ్ చేయడానికి ఒక డ్రైవర్నే పెట్టుకున్నానయ్యా. వాడు డ్రైవింగ్ చేయడానికి బదులు నా భార్యనే లేపుకెళ్ళిపోయాడయ్యా.
అయ్యో, వీడి కథ ఘోరంగా ఉంది.
అందుకని సంవత్సరం అంతా ఈ కార్ని పక్కాగా రెడీ చేస్తుంటాను. తను లేచిపోయిన పదహారో తేదీన ఆ కార్ని ధ్వంసం చేస్తుంటానయ్యా, ధ్వంసం చేస్తుంటా.
అయ్యో అన్నా అదెవరన్నా?
మరేం లేదయ్యా, ఒక చైనా వాడు పది సంవత్సరాల ముందు ఇక్కడికి వచ్చి నా కథ విని ఊరికి పోయి సినిమా తీసి కోట్లు కోట్లు సంపాదించాడు.
ట్విస్ట్ పైన ట్విస్ట్.
కానీ ఇంతవరకు ఒక్క సంవత్సరం కూడా ఆ కార్ని ధ్వంసం చేయకుండా వదిలిపెట్టలా. అందుకనేనయ్యా ఈ కండిషన్ మీకు చెప్పింది.
పదహారవ తేదీన ఆ కారు రాలేదనుకో, ఈ వనంగాముడి మనిషిగా ఉండడు, రాక్షసుడిగా మారిపోతాడు, రాక్షసుడిగా మారుతాడు.
అన్నా వీళ్ళకి నీ ఫీలింగ్ అర్థమైందో లేదో కానీ నాకు బాగా అర్థమైందన్న నీ ఫీలింగ్. పదిహేను తర్వాత పదహారు వస్తుందో లేదో కానీ కారు మాత్రం ఖచ్చితంగా నేను తీసుకొస్తానన్నా. నన్ను నమ్మన్నా, నీ ఫీలింగ్ నేను అర్థం చేసుకున్నానన్నా.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
సార్ సార్ ఏం చేస్తున్నారు?
బండి నడుపుతున్నాను.
క్లచ్ నుంచి కాలు తీస్తేనే వెళ్తది, కాలు తీసి తోలు.
అమ్మయ్యా,
కారు ముందుకెళ్తుంది.
కొడుతుందా?
ముందుకెళ్తుందా?
అక్కడ కిందుంది కదా, అదే బ్రేకు.
ఎక్కడ ఎక్కడుంది?
ఎక్కడ చూస్తున్నావు? కింద కింద చూసి బండి తోలుతావు. ఆ
బండి నడపాలా వద్దారా?
నీకు పెళ్ళేవాలా వద్దా?
జరగాలి.
మూసుకుని తోలు.
మూసుకుని తోలు.
ఎందుకురా వాడిని టెన్షన్ పెడుతున్నావు? లోపల ఇద్దరు ప్రాణాలతో కూర్చున్నారా బాబు.
కారు నేర్పిస్తానని చెప్పి నన్నే కొడతారా? ఇప్పుడు చూడండిరా. సచ్చారు వెధవలు.
ఇప్పుడు ఎందుకురా బ్రేక్ వేసావు?
బ్రేక్ పడుతుందా లేదని చెక్ చేసి చూశాను.
నాకు పిచ్చెక్కుతుంది,
దెబ్బ తగిలిందా?
వెళ్ళు.
బాగా జరిగిందా? ఇదిగో ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇప్పుడు చూడరా, దేవా వంద దాటేస్తాడు రా.
రే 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 చూడరా, రే
రే రే దిగండ్రా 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 దిగండ్రా. మామా రండ్రా, ఏమైందో చూద్దాం రండ్రా రండ్రా రండ్రా.
గోవిందాన్ని స్టార్ట్ చేసేటప్పుడు అనుకున్నాను.
అయ్యో ఎవరో ఉన్నారా లోపల?
లేపరా,
అయ్యో అత్తయ్య, అత్తయ్య అత్తయ్య కళ్ళు తెరిచి చూడండి. రే అత్తయ్యరా.
నువ్వు అంతేరా.
అంతా పోయిందిరా. రే గుండు ఫోన్ చేస్తున్నాడు రా.
మాట్లాడి ఏమైనా చెయ్యి.
హలో,
హలో, నేను మాట్లాడేది నీకు వినిపిస్తోందా?
నువ్వు చెప్పినంత నాకు వినిపించట్లేదు, హలో మాత్రం వినిపించింది. అవును, ఎవరు నువ్వు? నన్ను ఫోన్ చేసి ఏంటని అడుగుతున్నావు?
రేయ్ ఫోన్ ఇవ్వరా.
ఏయ్యా, నా వాయిస్ గుర్తుపట్టలా?
రేయ్ నువ్వే ఎవరని తెలీదు, నిన్ను వేరే కనిపెట్టాలా?
నేనేనయ్యా వనంగాముడి.
అన్నయ్య మీరా అన్నయ్య? సారీ అన్నయ్య, అలా చెప్తానని అనుకున్నావా? రే గుండు, త్వరగా విషయం చెప్పరా.
నా కారును చూడకుండా ఉండలేకపోతున్నాను.
అయితే ఒకటి చెయ్యి, తిన్నగా వెళ్ళే హైవేలో నుంచో వ్యత్యాసమైన కార్లు వస్తాయి, అది చూసుకో.
రేయ్, నన్ను రెచ్చగొట్టాలని చూస్తున్నావా?
రేయ్ నిన్ను నార్మల్గానే చూడ్డానికి అవ్వదు, దీంట్లో కోపంలో వేరే చూడాలా?
నువ్వు సింహంతో ఆటలాడుతున్నావు, జాగ్రత్త.
రేయ్ సింగం, పులి, పిల్లి, కరడి అందరినీ కెలుకుతున్నావురా నువ్వు. ఫోన్ పెట్టరా.
కారు కనిపించకుండా పోయి వారం రోజులు అయింది. ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
సార్, నేను ఊరికి వెళ్ళాను, ఇప్పుడే రిటర్ను.
ఏ ఊరికి వెళ్ళావయ్యా?
తమ్ముడు ఊరికి వెళ్ళాను సార్.
ఓయ్, నువ్వు అన్న ఊరికెళ్ళు లేదు తమ్ముడు ఊరికెళ్ళు, ఊరు పేరు చెప్పవయ్యా.
సార్, నేను వెళ్ళిన ఊరే తమ్ముడు ఊరు సార్.
ఏం వెటకారం చేస్తున్నావా?
లే సార్, మీ మీద ఒట్టు.
సర్లే సర్లే, ఇందులో ఒక సంతకం పెట్టేళ్ళు.
సార్.
ఏంటయ్యా సంతకమేగా అడిగాను?
అదిగా సార్, ఇంగ్లీషా తెలుగా లేకపోతే ఫింగర్ ప్రింటా?
ఏంటి వెటకారమా?
No sir.
అది సరే, నీ పేరేంటి?
వనంగా ముడి సార్.
ఎవట్రా నీకు పేరు పెట్టింది?
జ్యోతిష్క చక్రవర్తి, జ్యోతిష తిలకం, జ్యోతిష నవరసం, జ్యోతిష్కంలో ఘనుడు పండిట్ శనీశ్వర భగవాన్ సార్. సార్, ఆస్కర్ గ్రహీత ఏఆర్ రెహమాన్కి ఈయనే సార్ పేరు పెట్టింది. నిజం sir. One minute please. Hello రేయ్, నేను వనగాముడిని కాదు, నువ్వెవర్రా?
ఏయ్, ఇప్పుడే పేరెడిన దానికి పేజీలు పేజీలుగా చెప్పావు.
అది ఊరికే సార్, హ్యూమర్ హ్యూమర్ సార్. రేయ్, నేను వేరే ఊర్లో ఉన్నారా? తణుకు పక్కన, అనకాపల్లి పక్కన, విశాఖపట్నంలో ఉన్నారా?
ఏయ్, నీ కారు పద్మిని కారే కదా?
అవును సార్. రేయ్, నాది పద్మిని కారే కాదురా.
ఏయ్, ఇప్పుడే కదా పద్మిని కారని చెప్పావు.
ఎస్, అది వేరు, ఇది వేరు సార్.
ఒకటి ఫోన్లో మాట్లాడు, లేదా నాతో మాట్లాడు. నీతో కుదరదు కానీ ఒకటి చెప్పేసి ఒక బండిల్ పేపర్ తీసుకురాపో.
సార్, దమ్ము కొట్టడానికి ఏదైనా.
రేయ్, బయటికి వా.
నీ కారు సైనా పోలీసు పోయా. అవును, ముఖ్యమైన పని మీద వచ్చాను, వస్తున్నా. సరే.
ఎక్కడయ్యా ఆ కారు కంప్లైంట్ ఇచ్చినాడు?
సార్, ఇప్పుడే సార్ వెళ్ళాడు.
త్వరగా పిలుచుకుని రావయ్యా అతన్ని.
Give me a five bucks. ఎవరా మీరు? ఏయ్, ఏంట్రా ఇది?
సార్
ఏమైందయ్యా?
వెళ్ళిపోయాడు సార్.
ఛ!